నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు జామ్ని ఇంట్లోనే ఏ ప్రిజర్వేటివ్స్ వాడకుండా, ఎటువంటి కలర్స్ యూజ్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. దీన్ని తయారు చేసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. చాలా ఈజీగా దీన్ని తయారు చేసి పెట్టుకుని ఫ్రిడ్జ్లో ఒక నెల రెండు నెలల వరకు కూడా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకుని పెట్టుకోవడం వల్ల పిల్లలకి బ్రెడ్ మీద కానీ చపాతీల్లో కానీ హ్యాపీగా ఇవ్వచ్చండి. మరి దీన్ని ప్రిపరేషన్ ఎలాగో చూసేద్దామా? ప్రిపరేషన్లోకి వెళ్ళే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి, దీనివల్ల వీడియో ఇంకో కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను యాపిల్, బీట్రూట్, క్యారెట్ని యూజ్ చేసుకుని ఈ జామ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. యూజువల్గా యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఏబీసీ అంటే గుర్తుకొస్తుంది అందరికీ కూడా, ఏబీసీ జ్యూస్ కదండి. ఏబీసీ జ్యూసే కాదు, ఇలా జాముని కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా యాపిల్ని కట్ చేసుకుని ఒక కప్పు వరకు కూడా ముక్కల్ని చిల్లులు గిన్నెలోకి వేసుకోండి. అదేవిధంగా ముప్పావు కప్పు దాకా కూడా బీట్రూట్ ముక్కలు, అదేవిధంగా క్యారెట్ని కూడా పీల్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా ఒక ముప్పావు కప్పు వరకు కూడా తీసుకుని వాటిని కూడా చిల్లులు గిన్నెలోకి వేసేసుకుని ఇప్పుడు వీటిని స్టీమ్ చేసుకోవాలండి. దానికోసం స్టవ్ని ఆన్ చేసుకుని ఒక గిన్నెలోకి రెండు కప్పుల దాకా కూడా నీళ్ళని పోసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ నీళ్ళని వేడెక్కనివ్వండి. ఇవి మరగక్కర్లేదు. ఇలా లైట్గా వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నది అంతా కూడా దీని మీద పెట్టేసుకుని ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని స్టీమ్ చేసేసుకోండి. పది నిమిషాల తర్వాత తీసుకుని చూసుకుంటే పచ్చివాసన అంతా పోయి ఇవి పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోతాయండి. అప్పుడు వీటిని పక్కకు పెట్టుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి ఇదంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడా కూడా ముక్కలు లేకుండా చూసుకోండి. ఇలా పేస్ట్గా గ్రైండ్ చేసుకుంటేనే మన జామ్ అనేది కూడా ఈ విధంగా పేస్ట్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒక ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్ మీద దీన్ని ఉడికించుకోవాలండి. దీంట్లోకి స్వీట్నెస్ కోసం నేను అరకప్పు దాకా కూడా పట్టిక బెల్లం పౌడర్ని వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పంచదార లేదా బెల్లం ఇదే క్వాంటిటీలో తీసుకోవచ్చు. లేదంటే ఇంకా హెల్తీగా దీన్ని చేసుకోవాలనుకుంటే మనం మిక్సీ జార్లో యాపిల్, బీట్రూట్, క్యారెట్ వేసినప్పుడు ఒక పది డేట్స్ అంటే ఖర్జూరాలు వేసుకున్నా సరే దీని స్వీట్నెస్ సరిపోతుంది, ఇంకా హెల్తీగా ఇది తయారవుతుంది. ఇదంతా కూడా కలిసేంత వరకు బాగా కలుపుకుని ఇది ఉడకడం మొదలైన తర్వాత చిటికెడంతా దాల్చిన చెక్క పొడి, అలానే చిటికెడంత యాలకుల పొడి వేసుకుని ఇదంతా కలిసేలా కలుపుకుని ఉడికించుకోండి. మరీ ఎక్కువ క్వాంటిటీలో అవి వేసేస్తే ఫ్లేవర్ అనేది డామినేటింగ్ అయిపోతుంది అనే విషయం మర్చిపోకండి. ఒక ఏడెనిమిది నిమిషాలకి ఇది కలర్ మారుతుందండి. అలానే కన్సిస్టెన్సీ కూడా చిక్కబడుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలన్నమాట. ఫైనల్గా కన్సిస్టెన్సీ అయితే ఇలా చిక్కబడాలండి, మనకి తెలిసిపోతుంది జామ్ లాగా. అలానే మనం గరిటెతో ఇలా అంటే పైకి ఇలా నిలబడినట్టు వస్తే కనుక జామ్ అనేది రెడీ అయిపోయినట్టు అనమాట.
చూడండి, ఒక్కసారి గరిటెతో ఇలా అంటే చూసారా, అది ఇలా పైకి లెగిసే ఉంటుంది కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. వెంటనే స్టవ్ని కట్టేసుకుని దీంట్లోకి ఒక టీ స్పూన్ దాకా కూడా నిమ్మకాయని వేసుకుని మరొక్కసారి బాగా కలిపేసుకోండి. నిమ్మకాయ వేసినప్పుడు స్టవ్ ఆఫ్లో ఉన్న విషయం గుర్తుంచుకోండి. ఇదంతా కలిసేలా కలిపేసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని దీన్ని స్టోర్ చేసేసుకోండి. చూసారు కదండి ఎంత సింపుల్గా ఈజీగా మనం జామ్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చో. మరి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.